అమ్మా చెప్పమ్మా.
చెప్పంటున్నావా? చూడు ఏ బాలక, నమ్ము నన్ను ఓడమంటున్నాను కదా.
రమ్ము నేను ఓరమంటున్నావా?
అయితే ఆ పిల్లగాని మాత్రం నువ్వు వివాహం చేసుకుంటావా?
చేసుకుంటాం.
అమ్మా నీకు నాతోటి కాదమ్మా, కాదంటున్నాను.
ఇతడు కాదంటున్నావా? నేను చేసుకుంటా.
జయ నరోష మాతాకి. కోరికలంటే ఏమి నాతో నీ తెలుపావమ్మా, కోరికలంటే ఏమి నాతో నీ తెలుపావమ్మా, కోరికలంటే ఏమి? నాకు రామందో నీవు వస్తోని తెలుపావమ్మా, నాకు రామందో నీవు వస్తోటి తెలుపుమమ్మా, నాకు రామందో నీవు. జయ నరోష మాతాకి. అమ్మా నాది ఏమి కులమనకు వస్తుడు తెలుపమంటున్నారు కదా.
తెలుసుకుంటున్నావా?
కోరికలంటే నాకేం తెలివయి
ఆ పని చేసేవాడు
అమ్మా, కోరికలంటే నాకేంటో తెలివయి తెలివయి.
ఆది పురుషుడు ఏమంటాడు? ఆది పురుషుడు ఏమంటుండంటే, అమ్మా కోరికలంటే నాకు తెలియదు, నేను చిన్న పిల్లగాని, అది ఏం మాట్లాడుతున్నా చెప్పమ్మా అని అంట. ఎవరు? ఆది పురుషుడు. ఆదిశక్తి ఏమంటు చూద్దాం మరి.
జహానులోసం మాతాకి.
మాతాకి జై.
రారావరి సుందర తార నన్ను గోరి సీతాల రారా సుందర తార నిన్ను గోరి సీతాల రారా సుందర తార మోవమ్ము ఏ సాయే తీరాత కోరికలు మోవమ్ము ఏ సాయే తీరాత కోరికలు మోవమ్ము ఏ సాయే.
జయ నరోష మాతాకి.
బాలక, నీలతో నా కోరిక తీర్చమంటున్నాను.
చెప్పమ్మా. నీ కోరిక తీర్చమంటున్నావా?
అవును కదా?
ఎందుకు తీరుస్తా?
ఏయ్!
ఏయ్! ఎందుకు తీరుస్తా? ఆడు పిల్లగాడు, నేనున్నా. నా దగ్గర రాని దమ్ముంటే. పోరని చూసి ఆగం పెడతారా?
జై నరోష మాతాకి. అటులైతే నాకు ఇంకా ఆనందమాయేనమ్మా, అటులైతే నాకింకా ఆనందమాయేనమ్మా, అటులైతే నాకింకా సడగునా నీ కోరిక చేరాను, సడగునా నీ కోరిక ఇప్పుడే తీర్చేదాను, సడగునా నీ కోరిక. జై నలోష మాతాకి. అమ్మా, అట్లయితే నీ కోరిక సంతోషంగా నేను తీరుస్తానంటున్నావు కదా.
నీతో అయితే పడుకో. పోరని ఏడవుతుందా?
పిలా పిలాడు అను ఏం పాడుకో.
నీలగాడుతో నాదైతే సాపత్రు. నేను అయినోడున్నా.
నువ్వు దిశ కోరికలు నువ్వు.
నిద్రలో మగలు అయినోడున్నా.
అప్పుడు మాత్రమే ఆదిపురుషుడు ఏమన్నా అంటే, సరే ఇస్తే అని చెప్పేసి నీ కోరిక నేను నెరవేరుస్తా తల్లి, ఇంకేముందో చెప్పమన్నాడు.
పాపం పోరడు.
తల్లి, నేను నెరవేరుస్తామని ఇంకేమన్నా.
అమ్మా, నేను ఇంకేమన్నా ఉందా అని నెరవేరుస్తా అంటున్నాను.
తెలుస్తాం కదా.
తెలుపు.
జహానలో మాతాకి.
మాతాకి జై.
దామేరా పువ్వులన్నీ కమకమలాడాలను, దామేరా పువ్వులన్నీ కమకమలాడాలను, దామేరా పువ్వులన్నీ. సరకునా నాది కొరిక, సరకునా తీర్చావయ్యా, సరకునా నాదు కొరిక. సరకునా తీర్చావయ్యా, సరకునా నాదు కొరిక. జై నలోష మాతాకి.
రోషం మాతాకి.
ఓ బాలక, తడుగులు నా కోరిక.
అమ్మ అడుగులో తీర్చమంటున్నావా?
నేను ఒక్కడే దెబ్బకు తీరుస్తా.
చూడుము, అయిపోతా నీ పని.
పిల్లగాడు ఉన్నాడు తల్లి, నన్ను చూడతారా?
జాయిర సాముల వారికి ధరణి ఆయులాపురము దామున్నే దలిసేదాను. ధరణి ఆయులాపురము
రాముణ్ణి తలచేదాను ధరణి ఆయిలాపురే.
దామున్నే దలిసేదాను. ధరణి ఆయులాపురము
రాముణ్ణి తలచేదాను ధరణి ఆయిలాపురే.
మరొక నరసింహ స్వామిని మరిలో నా తలిసేదాను. మరొక నరసింహ స్వామిని
మరిలో నా తలచేదాను మరొక నరసింహ స్వామిని.
మరిలో నా తలిసేదాను. మరొక నరసింహ స్వామిని
మరిలో నా తలచేదాను మరొక నరసింహ స్వామిని.
గీత చెప్పిన గురువులకు 10,000 వందనములే. గీత చెప్పిన గురువులకు
10,000 వందనములే చెప్పిన గురువులకు.
10,000 వందనములే. గీత చెప్పిన గురువులకు.
10,000 వందనములు చెప్పిన గురువులకు.
జయ నరోష మాతాకి.
ఈ యొక్క కవితము చేసిన ఐలాపురం చేసిన నరసింహదాసుడు nalla pochamma జీవిత చరిత్ర రాసినాడు. ఆయన నమ్ముకుంటా ఏయ్! రచన తమ్ముడు చెప్తున్నా.
చేస్తాం.
ఓ తల్లి, ఈ యొక్క కవితము nalla pochamma జీవిత చరిత్ర ఐలాపురం నరసింహదాసుడు రాసిండు.
ఆ తల్లి,
ఆయన తలుచుకుంటా ఒక మాట చెప్తున్నా విను
చెప్పు.
అని చెప్పేసి ఆది పురుషుడు ఏమంటుడు అయ్యా నడకము అయ్యా అయితే ఓ తల్లి, నా కంటి నుంచి మూడు సుక్కల నీళ్ళు వస్తాయి.
అయ్యా నీ దండం పెడతా.
ఓ తల్లి, నా కంటి నుంచి 3 చుక్కల నీళ్ళు వస్తాయి, నీరు ఆరగించుము.
నీళ్ళు ఆరాధించమంటున్నావా?
మోహం
అప్పుడు ఆది పురుషుడు ఏమన్నా అంటే, అమ్మా నేను మాత్రము చూస్తే చిన్న పిల్లగా అని మోహించాలని నాతో కాదు. అయితే మెమరీ టైప్ ఏం చేస్తాడంట, మోహన్ ఏం తిరుగుతుంది, మోహన్ ఏం తిరుగుతుంది,
ఆట ఆట ఆడుతుంది.
ఆట ఆడినప్పుడు దాని కళ్ళ నుండి నీళ్ళు వస్తాయి. ఆడిన మీద నీళ్ళు తాగుతుంట, తాగితే గర్భవుతుంది.
అది
అయితే ఈయన ఏమన్నా అంటే, అమ్మా నాతో ప్రేమించాలని కాదు, నా కంటి నుండి మూడు సుక్కల నీరు
కాదు.
నీరు వస్తుంది,
వస్తుంది, ఆ నీరును నీవు మాత్రము ఆరగించు, నీ మోహం చల్లారు.
ఆరగించుము. నీ మోహం చెల్లారును.
సరే, ఇక్కడ కూర్చోని
ఇగో ఇక్కడనే కూర్చో, ఇప్పుడే నీకు తీరుతుంది నీళ్ళు.
ఆంజనేయ స్వామి వారికి
జై.
తల్లి.
నీ మోము చల్లారును కాక.
నీ మోహం చల్లారను కాక.
ఈ విధముగా ఆది పురుషుడు ఏమన్నా అంటే, తల్లి నేను చూస్తే మాత్రము చిన్న పిల్లగాని నా కంటిలో నుండి మూడు సుక్కలు పడతాయి. ఆ మూడు సుక్కలు నువ్వు ఆరగించినట్టుంటే నీ మోము చల్లారుతుందని చెప్పేసింది.
నాకు
అప్పుడు ఆదిశక్తి మోము చల్లారిపోయిందంట. చల్లారిపోయినంతలోన ఆదిశక్తి మళ్ళీ ఏం చేసింది చూద్దాం మరి.
ఏ సేవక,
అయ్యా అదో తల్లి,
ఇప్పుడు అరే సేవక, ఇప్పుడు నేను చూడు మూడు గుడ్లు పెడతా.
తల్లి మూడు గుడ్ల కోడా బాట లేకపోతే అడిగి
అది కాదు.
చెప్పేది ఏం చెప్పినా నీకు?
మూడు గుడ్ల అంటే అయితే కోడి తొలుసులు కోడి పెడుతుంది, మనుషులు పెట్ట పెడుతుంది.
మూడు గుడ్లు పెడతాను.
అరే అట్ల నుండి ఆదిశక్తి మూడు గుడ్లు మూడు సుక్కలు అనుభవించింది కదా.
మూడు గుడ్లు అనుభవించింది.
అప్పుడు మూడు గుడ్లు పెడుతుందంట. ఆ మూడు గుడ్లల్లో వచ్చి గుడ్లు ఎవరు ప్రసన్నమైతే చూద్దాం మరి.
అవి సరే తల్లి పెట్టు మరి.
పెట్టు మరి. ఆంజనేయ స్వాముల వారికి జయ గురుదేవా
జై.
కాపాడరావా.
జయ గురుదేవా.
కాపాడరావా.
సేవక, ఇది వట్టి మాట కాదు. ఆదిశక్తి గర్భిణయింది. మూడు గుడ్లు పెడితే అంటే ఒక్కొక్కసారి పెడతా, ఒక్కొక్కసారి పెడతా చూద్దాం మరి.
పోయలాలా పోయలాలా.
లేవమ్మా.
ఒకటి రెండు మూడు పెట్టి.
ఒకటి పెట్టింది, ముందు ఒకటి పెట్టింది, ఒకటి రా కన్ను పోయినాయి.
అరే ఒకటి ఉంది పంతులు.
అనకి
రే ఇక్కడ తెరా,
ఇగో యాబా
ఎత్తేసావు అయితే
ఎత్తేస్తివా?
మెల్లగా మెల్లగా పట్టు.
ఆదిశక్తి ఒక గుడ్డు పెట్టింది ముందు పెట్టి ఆ గుడ్డును ఏం చేసావు చూద్దాం.
అరే సేవక, కొలుస్తున్నా చూడు,
చూడా అబ్బా, నేను చూస్తా.
వస్తే వస్తే ఆమె బిడ్డ వస్తారు.
పీలమేస్తుంది. పిల్లగాడు రాడు, పిల్ల రాదు, పిల్ల రాదు, పిల్లగాడు రాదు.
నీలం వస్తుంది.
అయ్యా విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు ఆదిశక్తి మూడు గుడ్లు పెట్టింది. మీ వేషాలు రెడీ తయారు కావాలి, విష్ణు మూడు ముందు కావాలి. అయితే అమ్మా నీవు మాత్రం గుడ్డు పెట్టినావా?
అవును,
ఆ గుడ్డును వదులు మరి.
అరే నీడమేస్తుంది, నీడమేస్తుంది.
వదలాలా?
జర ఆగ్రాబాయి నీకేం తెలుసు అది?
అరే నిన్న పెట్టింది కూడా నీడమేలదా? ఆ కొడుకు కూర్చుంటే పిల్లలు అవుతాయి.
అది కాదు నేను
ఇగో.
వీరాంజనేయ స్వామి వారికి, Nalla Pochamma మాతాకి
జై. జై.
ఏ బాలక, ఏంది చూడరా.
పోయా, పోయా, పిల్లగాడు గింత ఉన్నాడు.
ఎంత ఉంటాడు? పుడక బిడ్డ ఎంత ఉండా?
గింత ఉన్నాడు పిల్లగాడు.
చిన్నగా.
చిన్నగా ఉన్నాడు.
కోడి పిల్లంతా.
నీలమంది కదరా? ఏయ్!
మీరు ఆట మీద
నీలమంది కదరా?
జానుడు పిల్లగాడు ఎవడు ఉన్నాడు? నేనేమనుకున్నా?
అయితే ఆదిశక్తి మహిమ కదా, చిన్న పిల్లగాడంట.
చిన్నగా ఉన్నాడు.
అప్పుడు కలియుగం లేకుండే.
అరే, ఏ మాత్రం వేసినా వేస్తా.
అయ్యా, విష్ణుమూర్తి రావాలి.
అయ్యా.
హలో. హలో.